కరుంగని మాల అనగానే అది ఒక పాజిటివ్ వైబ్ అంటూ ఒక కనబడుతూ ఉంటుంది మనందరికీ.
అవును.
సో ఇది ఎంతవరకు ఒరిజినల్ మీరు చెప్పగలుగుతారు? ఎక్కడి నుండి కరుంగని మాలలు తీసుకొస్తారు? ఇది వేసుకోవడం వల్ల ప్రయోజనాలు ఏంటి?
ఒకటమ్మా, కరుంగల్ మాలలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి అంటే తమిళనాడులో దిండిగల్ అని ఒక డిస్టిక్ ఉంటుంది. దిండిగల్ టు ఒక 18 కిలోమీటర్లు దూరంలో పాతాళ శంభు మురుగన్ దేవాలయం. పాతాళ శంభు మురుగన్ దేవాలయంలో స్వామివారు పాతాళంలో ఉంటారు. అక్కడి నుంచి స్టార్టింగ్ తయారైనవి కరుంగలి మాలలు. అక్కడ ఏం చేస్తారంటే కరుంగలి మాలలు 41 డేస్ పూజలో పెట్టి మనకు బయట సేలిస్తారు వాళ్ళు. ఆ ఇవ్వటం, అది వేసుకోవటం వల్ల ఏంటంటే నాకు ఈ కోరిక నెరవేరాలి, ఉద్యోగ ప్రాప్తి రావాలి, లేకపోతే నేను నాకు మ్యారేజ్ అవ్వాలి, లేదా నాకు ఈ అప్పులు తీరాలి, నేను ఇల్లు కొనుక్కోవాలి, లేదా నాకు ఈ సమస్య నుంచి నేను కొంతమంది చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి. ఆ చెప్పుకునే సమస్యలు టెన్షన్ నెక్స్ట్ పడుతూ ఉంటారు కదా. నేను ఈ కోరిక మీద వేసుకుంటున్నానంటే ఈ కోరిక నాకు నెరవేరాలని మీరు మనసులో సంకల్పం చెప్పుకొని వేసుకోవాలి. అంటే మీకు 100% నెరవేరుతుందండి, అసలు అందులో డౌట్ లేదు ఇక. ఎందుకంటే అక్కడ 41 డేస్లో గర్భగుడిలో ఉంటాయి, వాళ్ళు పెట్టి వాళ్ళు బయట సేల్ ఇస్తారు. బయట అక్కడ చూడండి, మినిమం స్టార్టింగ్ రేట్ 1200 ఉంటుంది.
అవును.
అక్కడ 6 mm 1200, 7 mm 1500, 8 mm వచ్చేసి 1600, మళ్ళీ 10 mm అని ఉంటుంది, అది 2000 ఉంటుంది. అంటే మనకు అంటే ఇది వేసుకుంటే ఇది ఏది తీసుకుంటే ఏది ఫలితం అనేది కొంతమందికి ఆప్షన్గా ఉంటుంది. అది కాదమ్మా, నీ బాడీని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం లావు ఉన్నారనుకోండి 8 mm, ఇంకొంచెం మీరు సన్నగా ఉన్నారనుకోండి 6 mm, 7 mm, 8 mm, 10 mm, ఇట్లా మీరు దాన్ని బట్టి వేసుకోవాలి. అంటే బయట దొరికేదానికి ఇక్కడ దొరికిన తేడా ఏంటంటే అసలు బయట 700 800కు మాలలు దొరుకుతుంటాయి, అసలు అవి మాలలే కావు. ఇంకొకటి, మేము తీసుకునేటప్పుడు ఏం చేస్తామంటే మీ పేరు, మీ గోత్రము, మీ జాతకం కూడా చూస్తామండి. మీ జాతకం చూసి మీకు ఏది అంటే మీ సంకల్పం మీద నెరవేరాలి కదా. ఇప్పుడు మీరు తీసుకున్నారంటే ఏదో తీసుకున్నారు, మీరు అక్కడ పోయి ఇప్పుడు ఏంటంటే అక్కడ పోయి తీసుకోలేక మా దగ్గర తీసుకోవటమే.
అవును.
మీ జాతకం చూసి మీ కోరిక ఏంటిది అని మీకు అప్పుడు వేరే రెమెడీ ఇస్తాము, ప్లస్ ఈ కరుంగలి మాల కూడా మీకు ఇచ్చేస్తాం అన్నట్టు.